దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, మనం క్రిస్మస్ రోజుల్లో ఉంటున్నాగా. దేవుడు ఎంత అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా దేవుడు మాట్లాడుచున్నాడండి. మరి ఆ జ్ఞానులు మరి యేసు ప్రభు వారిని మరి ఆ బాలుని చూడుటకు వెళ్ళినప్పుడు వారు ఉత్త చేతులతో వెళ్ళలేదండి. వారికి కలిగి ఉన్న సమస్తాన్ని తీసుకుని వెళ్ళి ఆ యొక్క బాలుని దర్శించినట్లుగా మరి లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి, మనము కూడా దేవుని సన్నిధికి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్తున్నాము, దేవుని సన్నిధిలో ఏ విధంగా మనం ఉంటున్నాం అన్నది ఒక్కసారి మనం గమనించుకోవాలండి. చూడండి, వారు ఆ బాలుని చూసి ఎంతో సంతోషించాడు. లోక రక్షకుడు పుట్టి ఉన్నాడని చాలా సంతోషించున్నాడండి. చూడండి, మన కొరకు దేవుడు పుట్టున్నాడని మనం కూడా సంతోషిస్తున్నామా? మన జీవితంలో కూడా దేవుడు అద్భుతం చేయబోతున్నాడని సంతోషిస్తున్నామా? ఎంత మంది సంతోషంగా ఉన్నారండి. చూడండి, మన బర్త్డేలు మన పుట్టినరోజులు వస్తే మనం ఏం చేస్తాము? శ్రమ పడి చక్కగా మరి చీరలు కట్టుకొని మంచిగా తయారై వెళ్తాం. మరి దేవుని సన్నిధికి ఏ విధంగా వస్తున్నాము? ఆయన జన్మదిన సందర్భంగా మనం ఏ దినంగా ఏ విధంగా మనం చర్చిలోకి వస్తున్నాం అన్నది ఒక్కసారి గమనించుకోవాలండి. నీ ప్రవర్తన.